ఎన్నికలు ఇచ్చిన హామీలను అమలు చేసే శక్తి సీఎం రేవంత్ కు లేదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు తెలంగాణలో ప్రస్తుతం బీజేపీకి అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయని ఇక నుంచి ఏ ఎన్నికలు జరిగినా ఫలితాలు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉంటాయన్నారు బీఆర్ఎస్ కుటుంబ పాలనను ప్రజలు అసహించుకుంటున్నారని మండిపడ్డ కిషన్ రెడ్డి రానున్న రోజుల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీల అమలు కోసం ప్రజల పక్షాన పోరాడుతామని తెలిపారు